వైష్ణవి అర్జెంటుగా వాళ్ళ ఇంటికి వెళ్ళలేక వాళ్ళ పక్కింటి అంకుల్కి కాల్ చేసి, అంకుల్ అర్జెంటుగా వెళ్ళి మా అమ్మ వాళ్ళని మీరు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళరా, వాళ్ళందరూ స్పృహ కోల్పోయి పడిపోయి ఉన్నారు, వాళ్ళకి ఇప్పుడు బాగోలేదు, నేను వచ్చే పరిస్థితుల్లో లేను అని చెప్పి అంటుంది. అది విని అతనైతే ఫాస్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వెళ్ళి వాళ్ళని అందరినీ కూడా అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అది చూసి వైష్ణవి అయితే, ఏంటి అంకుల్ ఏమైంది, మా వాళ్ళందరూ ఎలా ఉన్నారని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా వైష్ణవి ఇది, నువ్వు ఆట పట్టించడానికి నేనే దొరికానా అని చెప్పి అంటూ తిడుతూ ఉంటాడు. దాంతో వైష్ణవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో నందిని వైష్ణవికి కాల్ చేస్తుంది. ఏంటి వైష్ణవి, మీ అమ్మ నానమ్మ చచ్చిపోయారు అనుకుంటున్నావా? వాళ్ళని నేను పూర్తిగా మత్తులో దించలేదు, జస్ట్ మత్తు మందు ఇచ్చాను అంతే, అది విషమైతే కాదు, వాళ్ళు మళ్ళీ లేచి నార్మల్గానే ఉన్నారు. నువ్వు భయపడ్డావు కదా, నాకు అది చాలు. వాళ్ళు అంత ఈజీగా చనిపోతే ఎలా చెప్పు, వాళ్ళని నేను అంత ఈజీగా చంపను, వాళ్ళు టార్చర్ అనుభవించేలా చేస్తానని చెప్పి అంటుంది. అది విని వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏదైతేనే నేను అనుకున్నది జరిగింది. తర్వాత ఇంకో విషయం, నువ్వు ఎలాగైనా సరే వాటి మీద సంతకం చేసేలా నేను చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి నందిని అంటుంది. అది విని అక్కడ ఉన్న వైష్ణవి షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video please subscribe.